మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నాతో పాటు ఉన్నారు ఆర్పి గారు. ఆర్పి గారు నమస్తే అండి.
నమస్కారం అన్న.
ఆర్పి గారు, విజయసాయి రెడ్డి గారిని డిఎన్ఏ టెస్ట్ చేయించుకోవాలని మీరు డిమాండ్ చేస్తున్నారు. విజయసాయి రెడ్డి గారు ఈరోజు ఒక ట్వీట్ చేశారు, మీడియా ముఖంగా మీరు కూడా చదివి వినిపించారు. రెండు వేల ఇరవై సంవత్సరంలో సీతమ్మధార ఆఫీసులో మొట్టమొదటిసారి నేను శాంతి గారిని కలిశాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక కూతురులాగా నేను చూశాను. మా మధ్య తండ్రి కూతురు సంబంధం మాత్రమే ఉంది. కొంతమంది కావాలని దుష్ప్రచారం చేస్తున్నారు. అవన్నీ వాస్తవాలు త్వరలోనే బయటకు వస్తాయని చెప్తున్నారు. ఏమంటారు?
ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, ఇప్పుడు ఈడ కథ కాదు కావాల్సింది. నేను అక్కడ కలిశాను, ఇక్కడ ఉన్నాను, నేను శాంతి కానీ తప్పు పట్టంలే, మనకి ఏది రుజువు కానంత వరకు అనకూడదు. కానీ ఇక్కడ వచ్చి మాట్లాడింది ఒక టీడీపీ వర్గం కాదన్న, వచ్చి మాట్లాడింది స్వయాన ఆవిడ హస్బెండ్, డైవర్స్ ఇంకా తీసుకొని హస్బెండ్ ప్రూఫులతో సహా వచ్చాడు. అతనేమి మన రూమ్లోకి వచ్చి మాట్లాడాలి, డైరెక్ట్ కోట్ల మంది చూస్తుండగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినాడు.
అయితే విడాకులు అయిపోయినాయి, ఆ డాక్యుమెంట్స్ చూపిస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవైలో సుభాష్ రెడ్డి నేను పెళ్లి చేసుకున్నానని చెప్పి శాంతి గారి స్వయంగా చెప్తున్నారు. అంటే శాంతి గారు పూర్తిగా అబద్ధాలు చెప్తున్నారని మీరు అనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ కదన్నా. ఇప్పుడు టూ హండ్రెడ్ పర్సెంట్ ఆవిడ విడాకులు ఇచ్చేసే ఉంటే అతను ఎందుకు వస్తాడు? ఒకవేళ విడాకులు ఇచ్చేసే ఉంటే అతను వచ్చి మాట్లాడితే ఎర్రోడు అయిపోడా? తప్పుడు మనిషి అయిపోతాడు కదబ్బా. ఒక అతను ఒక అసిస్టెంట్ డైరెక్టర్ ప్రొఫెసర్గా ఏదో పనిచేస్తారు సెంట్రల్ గవర్నమెంట్లో. ఆయన వచ్చేసి చట్టంగా ఒకసారి డైవర్స్ అయిపోయిన తర్వాత అది రిజిస్టర్ అయిపోయి ఉంటుంది. ఆవిడ దగ్గర డాక్యుమెంట్, ఈ దగ్గర డాక్యుమెంట్స్ ఉంటాయి. మా ఇద్దరికి ఇది అయిపోయిన తర్వాత ఎందుకు వచ్చి మాట్లాడాడు అనిన తర్వాత అసలు మాట్లాడిన వీలే ఉండదు. ఆయన సాక్ష్యాధారాలతో వచ్చాడు, నేనే ఇది టైప్ చేసుకొని వచ్చానండి, కానీ బలవంతంగా సంతకం పెట్టాడు. అందులో ఏదో చెప్పి అతను ఏదో చెప్పాడు. చెప్పిన తర్వాత ఏమంటున్నాడు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో అది వచ్చిన తర్వాత డై ఇది మన కరోనా వచ్చిన తర్వాత అక్కడ ఇది యానివర్సరీ ఫంక్షన్ కూడా చేస్తున్నారు, దాంట్లో మా ఇద్దరు పేరు కూడా రాస్తున్నారు అంటున్నాడు. ఆడందరూ మాస్కులు వేసుకో ఉన్నారు. మరి ఏ ఏ టైం అది? మాస్కుల టైం అంటే రెండు వేల పదహారు ఎక్కడ, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఎక్కడ అంటే అక్కడ ఎందుకు ఉంది? అక్కడ మదన్ మోహన్ గారు అని ఎంప్లాయీస్ మొత్తం వాళ్ళకి కేక్ తెచ్చున్నారు. అది ఎక్కడి నుంచి వచ్చింది?
Okay,
Number one digital network మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
రెండు వేల ఇరవైలో సుభాష్ రెడ్డిని పెళ్లి చేసుకున్నాను అని చెప్తున్నారు. ఈ బిడ్డ సుభాష్ రెడ్డి నాకు కలిగిన బిడ్డ అని చెప్పి శాంతి చెప్తున్నారు. మరి సుభాష్ రెడ్డి ఎందుకని మీడియా ముందుకు రావట్లేదు, ఏమంటారు?
వస్తారు సార్, ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండు, ఏడికి పోతాడు? ఇప్పుడు ఫస్ట్ ఏమన్నాడు, నేను సరదాకి వెళ్ళి సంతకం పెట్టాను, నువ్వు కావాలంటే డిఎన్ఏ టెస్ట్ చేయించుకో అని కూడా అతన్ని అడుగున్నాడు ఆ వ్యక్తి. రికార్డింగ్ విన్నారు మీరు అన్నాడు.
అవును అవును
ఆ తర్వాత ఆయన కొంచెం తగ్గాడు. ఇప్పుడు విజయసాయి రెడ్డి పేరు వెలుగులోకి వచ్చే లోపల ఆయన అన్నాడు. ఇతను ఏమంటాడంటే, సుభాష్ రెడ్డి విజయసాయి రెడ్డి నాకు అనవసరం, వీళ్ళిద్దరి మీద అలిగేషన్స్ వచ్చాయి కాబట్టి తండ్రి ఎవరో చెప్పేస్తే నేను డైవర్స్ తీసుకుని వెళ్ళిపోతాను అంటున్నాడు. అతను మాట్లాడడానికి ఒకటే ఒకటి రీజన్ ఏంటంటే, మానసికంగా అతను నలిపివేయబడ్డాడు. పాపం ఆడుంటే నువ్వు రా అనడం, ఆ తర్వాత వచ్చేసి నువ్వు నన్ను శంకించావు అనడం, నువ్వు నన్ను బాధ పెట్టావండం, నువ్వు నన్ను అనుమానించావు అనడం, ఇక్కడికి వచ్చిన తర్వాత బిడ్డను చూపించకపోవడం, ఏడ ఏడే తిరగడం, సుభాష్ రెడ్డి అనే కూడా బంగారం తీసుకొచ్చి చేతికి ఇవ్వడం, అంటే అతను ఒక అతను ఒక జోకర్లా
అంటే సుభాష్ రెడ్డిని బయటికి తీసుకువచ్చి అంటే మీడియా ముందుకు తీసుకురాకుండా బలవంతంగా ఆపే ప్రయత్నం విజయసాయి రెడ్డి చేస్తున్నారని అనుకుంటున్నారా?
అయి ఉండొచ్చు. విజయసాయి రెడ్డి మనిషే, నీకు ఖచ్చితంగా సుభాష్ రెడ్డి అని ఒక పబ్లిక్ ప్లేడర్ ఎవడైతే ఉన్నాడో ఆ వ్యక్తి విజయసాయి రెడ్డి మనిషి.
ఓకే
అది అందులో ఒక ట్విస్ట్ కూడా వచ్చే అవకాశం ఉండొచ్చేమో నేను అనుకుంటున్నా. అది మన నిర్ధారణ లేకుండా చెప్పకూడదు. విజయసాయి రెడ్డి ముందుండి సుభాష్ రెడ్డి కూడా నడిపించుండొచ్చు. ఆ సుభాష్ రెడ్డి అని కూడా అతనికి సంబంధించిన మనిషి, అందులో నో డౌట్.
ఓకే. ఇంకొకటి ఆర్పి గారు, విజయసాయి రెడ్డి గారు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాజ్యసభ సభ్యులందరినీ తీసుకెళ్లి ఢిల్లీ వేదికగా బీజేపీలో విలీనం చేసే ప్రయత్నం జరిగింది. కాబట్టే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇది తెలిసి విజయసాయి రెడ్డి తోక కత్తిరించడానికి మదన్ మోహన్ రెడ్డి చేత ఇది మొత్తం నడిపిస్తున్నారు.
ఓ నేను అదేనా ఒక క్వశ్చన్ అడుగుతున్నా. ఇప్పుడు నేనైనా పది రూపాయలకు ఆశపడ్డా నా కుటుంబాన్నో నా పిల్లలను రోడ్డు మీద పడేసుకుంటానా? ఒక వ్యక్తి మొత్తుకుంటున్నాడు కదా, మేము ఇద్దరమే ఆదివాసీలమే, మా ఇద్దరిది కర్నూలు దగ్గర Nandyala దగ్గరే, ఇద్దరం ఒకరినొకరు ఇష్టపడి చేసుకున్నాం, నాకు తల్లిదండ్రులు లేరు తనకున్నారు అన్నీ అతను డీటెయిల్డ్గా చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు కదా ఆధారాలతో సహా. అప్పుడు ఇప్పుడు నాకు నాకు మండిందయ్యా, నా కడుపులో మండింది, నాకు ఏ పార్టీ అవసరం? తన భార్య తనను మోసం చేసిందని ఆయన చెప్పుకుంటున్నాడు. నా భార్య నన్ను హింసించింది, నా మొ తనను చూపిలేదు, ఏడు నెలలకే ప్రెగ్నెన్సీ అయింది, ఆల్రెడీ నేను తనతో కలిసేటప్పటికి రెండు నెలలు బిడ్డున్నాడు, సుభాష్ రెడ్డి కొడుకు అన్నాడు, ఆ తర్వాత విజయసాయి రెడ్డి పిల్లకాయలు లేరు కదా నాన్న. ఇవన్నీ విని ఒక భర్త ఎంత హట్ అవుతాడు నువ్వు చెప్పులేనా?
నేను అడిగింది వైసీపీ మీద కుట్ర ఏమన్నా చేశాడా విజయసాయి రెడ్డి? అది తెలిసే జగన్మోహన్ రెడ్డి పూర్తిగా విజయసాయిని పక్కకు పెట్టేశాడా? ఆయన కేసులకు సంబంధించి ఏటూగా ఉన్నాడు కదా, ఆయన అప్రూవర్గా మారే అవకాశం ఉంది, ఈ చర్చ కూడా ఉంది, ఏమంటారు?
ఇప్పుడు ఒక విజయసాయి రెడ్డి ఉందిలే బా, కొడాలి నాని, పేరు నాని, అంబటి రాంబాబు వీళ్ళందరూ కూడా సమానమైన వ్యక్తులే. మీరేం విజయసాయి రెడ్డిని ప్రత్యేకంగా చూడక్కర్లే, వీళ్ళందరూ సమానమైన వ్యక్తులు వీళ్ళు. కాబట్టి అతనేమన్నా దురుద్దేశంతో అతను సీఎం అవుదామని ఏమన్నా పావులు కలుపుతున్నాడా?
మీరు మొన్న ప్రెస్ మీట్లో ఒకటి అబ్జర్వ్ చేశారా, మా పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా నా మీద అలిగేషన్ చేస్తే అన్నారు.
చేసుండొచ్చు. ఆయన బాధ అంతా ఏంటంటే నేను నన్ను సమర్థించడానికి ఎవరూ రావట్లేదు, సో వాళ్ళే ఏమన్నా దీన్ని తెర మీదకు తీసుకొచ్చారా అనే అంశం కూడా అయి ఉండొచ్చు.
గతంలో ఏ విమర్శ చేసినా ప్రతిపక్షం వాళ్ళు వెంటనే పదుల సంఖ్యలో వైసీపీ వాళ్ళు మంత్రులు కావచ్చు అందరూ మీదపడి అరిచేవాళ్ళు. కానీ ఇప్పుడు ఒక్కళ్ళు కూడా మాట్లాడకపోవడానికి కారణం ఏంటి? అదేనంటారా?
ఇప్పుడు ఏం మాట్లాడతారన్నా, ఒక భర్తే వచ్చి పాపం లబోదిబోమని కొట్టుకుంటా ఏడ్చుకుంటా నాకు న్యాయం చేయండి, మాకు డైవర్స్ రావడం లేదు, నా భార్య ఇలా నన్ను మోసం చేసిందని భర్తే వచ్చి రోడ్డు మీద పడి అంత పెద్ద ప్రొఫెషన్లో ఉండే వ్యక్తి, అంత పెద్ద సెంట్రల్ గవర్నమెంట్లో పనిచేసే వ్యక్తే వచ్చి ఏడ్చుకుంటుంటే మిగతా వాళ్ళకు కూడా భయం వేస్తలా.
కవర్ చేసేటివి కొన్ని ఉంటాయి, ఇది కవర్ చేసే శక్తి ఎవరికీ లేదు. అందుకనే ఇంకోటి, మొన్నే ఓడిపోయినారు, డిపాజిట్లు రాలా, ఒక్కడ కాడ ఆడు డిజాస్టర్ అయిపోయినారు. ఆ వాళ్ళకు వచ్చే కేసులు తప్పించుకోవడానికే వాళ్ళకి టైం లేదు. ఇక్కడ విజయసాయి రెడ్డికి వచ్చే కేసులు ఆయన తప్పించడానికి ఇలా పెద్ద మగోళ్ళు ఇలా
Number one digital network మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
మీరు ఇంతకుముందు ప్రెస్ మీట్లో ఒక సీరియస్ ఎలిగేషన్ చేశారు.
అదే ఉండదు.
ఐదు వేల కోట్ల రూపాయలు అక్రమ సంపాదన విజయసాయిరెడ్డి, రోజా మూడు వేల కోట్ల రూపాయలు సంపాదించారు అవినీతి చేసి అని.
ఉంది. అవును అవును,
మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చి నెల రోజుల పైన వస్తుంది, ప్రతిపక్షానికి సంబంధించి ఆ హోదా లేదనుకోండి వైఎస్ఆర్సీపీకి, వాళ్ళ అవినీతిని వెలికి తీసే ప్రక్రియ ఇంకా ఎందుకు ప్రారంభాల?
టైం పడుతుంది. ఇప్పుడు ప్రారంభం ఏంటంటే కొబ్బరికాయ కొట్టేది ఒక ఫోటో, ఫైల్స్ ఫైల్స్ తీసేది ఒక ఫోటో ఎవడు చూపించడు. ప్రారంభం అవుతుంది one by one one by one one by one. మనకు ఒక రాజధాని ఉంటే, మనకు కూడా ఒక రాజధాని కరెక్ట్గా అన్నీ ఉండుంటే రాగానే ఛార్జ్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఆ పదిహేను లక్షల కోట్ల రూపాయలు అప్పు ఎక్కడ చూడాలా? మినిస్టర్లు సంతకాలు పెట్టి తీసేసుకున్న నిధులు గురించి చూడాలా, ఆ కేసులు చూడాలా. ఒకటి కాదు కదబ్బా.
ఓకే.
మన మనకి సంపాదన లేదు. ఇప్పటికిప్పుడు కొన్ని కొన్ని పరిశ్రమలు తీసుకొని రావాలా. అర్థమవుతుంది. హైదరాబాద్ అంటే మనం వెళ్ళిపోయే టైంకి అన్నీ వాళ్ళకు వదిలేసి వెళ్ళిపోయినాం. ఇప్పుడు మనం వెళ్ళే టైంకి అక్కడ ఏమీ లేదు.
అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే అడుగుతూ ఉన్నారు ఎక్కడ పోయినా, ఏంది ఇంకా వాళ్ళ మీద కేసులు నమోదు కావట్లే, వాళ్ళు అంత అరాచకం చేశారు కదా, అన్ని కుంభకోణాలు చేశారు కదా.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ దేని దానికి ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ నూట యాభై మంది జైలుకి వెళ్తారు. అందులో నేనేమి జోస్యం కదన్నా, నూట యాభై మంది.
ఏంటి ఒకటి వదిలేశారండి?
కోటరెడ్డి గారు ఇంకా ప్రసాద్ గారు ఉన్నట్టున్నారు. కోటరెడ్డి గారు పాపం లాస్ట్లో వచ్చేసాడు.
కొంతమంది వచ్చారులేండి, కొంతమంది.
కాదు కదా, వాళ్ళు వచ్చిన దానికి రీజన్ కూడా నేను అడిగాను. కేవలం కారణం ఏంటంటే అక్కడ బూతులు తిట్టమంటారు, అక్కడ అమ్మ నా బూతులు తిట్టాలి, స్క్రిప్ట్ పంపిస్తారు. అస్సలు అది ఎక్కడ ఎలా ఉందో అలానే మాట్లాడాలంటే నాకే బాధ వేసి మా ఇంట్లో ఆడవాళ్ళు ఉండాలని ఆయన వచ్చేసారు. వేమిరెడ్డి గారు అందుకే వచ్చేసారు, కోటరెడ్డి గారు కూడా అందుకే వచ్చేసారు.
ఓకే
నూట యాభై మంది వెళ్తారు.
ఓకే. ఇప్పుడు ఈ కేసు ఏది, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఆ రషీద్ కుటుంబాన్ని పరామర్శించారు కదా వెళ్ళి, నిన్న పరామర్శించి వచ్చిన తర్వాత రెడ్ బుక్ అమలు అవుతుంది అని చెప్పేసి అన్నారు. చాలా స్పష్టంగా చెప్పారు. రెడ్ బుక్లో ఎవరి స్థాయిలో వాళ్ళు రెడ్ బుక్ అమలు చేస్తూ ఉన్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు.
ఎవరు?
కింది స్థాయిలో కూడా ముప్పైకి పైగా హత్యలు జరిగాయి, మూడు వందల కుటుంబాల మీద దాడులు జరిగాయి, ఢిల్లీలో ధర్నా చేస్తామని చెప్తున్నారు.
ఇప్పుడు నేను ఒక మాట్లాడతానబ్బా, పదకొండు సీట్లకి ప్రతిపక్ష హోదా వస్తుందే వస్తుందే?
రాదు.
ఒకటి, ఎవరైనా సొంత ఛానల్ పెట్టుకొని ఒక మనిషిని పరామర్శించడానికి వెళ్తుంటే జగన్ క్రేజ్ ఏమాత్రం తగ్గలేదని సొంత ఛానల్ వేసుకుంటారా? వేసుకుంటారా? చెప్పులే, న్యాయం చెప్పు. ఓ రెండో పాయింట్. మూడోది, అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మ ఒడి పదిహేను వేలు పడిందా లేదని అడుగుతారా? నాలుగోది, బయటకు వచ్చి ప్రెస్ మీట్ జరుగుతుంటే మధ్యలో ఎవరో క్వశ్చన్ చేస్తే అతను కసురు కొన్నాడు, పక్కన పెడితే స్క్రిప్ట్ రాసుకుని వచ్చి మర్చిపోయేది ఏంది, దాని పక్కన వాళ్ళని అడిగేది ఏంది అంటే దాని దాని అర్థం ఏంది? అతను మానసికంగా కరెక్ట్గా లేడు, అతను పిచ్చి పట్టిపోయింది అతనికి.
ఇప్పుడు అపాయింట్మెంట్ అడుగుతున్నాడు కదా, ఇస్తారంటారా? ప్రధాని గారు, రాష్ట్రపతి గారు వీళ్ళందరూ అపాయింట్మెంట్ ఇస్తారా జగన్మోహన్ రెడ్డి గారికి?
నేను అదే కదా చెప్పింది, నవ్వి ఊరుకుంటారు. అపాయింట్మెంట్ అంటే అపార్ట్మెంట్ అనుకుంటున్నావు ఏంది నువ్వు? ఏమి ఇక్కడ జరిగిపోయింది అని చెప్పి చంపించేది అతనే, పరామర్శించేది అతనే, అందులో no doubt.
Yes, final question sir. పది సంవత్సరాలుగా ఆయన బెయిల్ మీద బయట ఉన్నారు అక్రమాస్తుల కేసుకు సంబంధించి. గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి అనేక కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి హాజరుకి మినహాయింపు తీసుకున్నాడు ఆయన. ఇప్పుడు ఆ బెయిల్ రద్దయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు సాధారణ ఒక ఎమ్మెల్యే మాత్రమే అని చెప్తున్నారు కదా మీరు. ఈ కేసులన్నీ త్వరగా వెలుగులోకి వస్తాయంటారా మరి
ఎవరివి?
జగన్మోహన్ రెడ్డి గారు?
హండ్రెడ్ పర్సెంట్ బాబాయ్ హత్య కేసు వస్తుంది, పాత పెండింగ్ ముప్పై ఒకటి ఉన్నాయి కదా, అవి కూడా వస్తాయి. టైం కదా, మొన్నే కదా, నా నెల పది రోజులు అయింది, అన్నీ వస్తాయి. ఏమయ్యా Chandrababu నాయుడు గారు ఏ తప్పు చేయకపోతేనే లోపలేసేసి ఆ విధంగా ఇబ్బంది పెట్టాడే, అసలు నిజంగా కేసుల్లో కేసుల్లో బుక్ అయినోడికే పోడా? హండ్రెడ్ పర్సెంట్ పోతాడు.
ఓకే, మీరు మొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి సపోర్ట్గా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. ఇప్పుడు కూడా ప్రెస్ మీట్లు పెట్టి సో గత ప్రభుత్వం చేసిన అన్యాయాలు అన్ని ఇష్యూస్ మీద మాట్లాడుతున్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకుల, కార్యకర్తల మీరు పార్టీ కండువా ఎందుకు కప్పుకోలేదు? పార్టీలో జాయిన్ అయ్యే ఉద్దేశం ఉందా? లేకపోతే ఇవన్నీ ఎవరు ఎవరు మీతో మాట్లాడిస్తున్నారు? మీ స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంటి? దీని గురించి చెప్పండి.
నాకు స్పెషల్ ఇంట్రెస్ట్లు అవేం ఉండవు, స్పెషల్ ఇంట్రెస్ట్లు స్టేటస్లు ఏమి ఉండవు. నాకు Chandrababu గారి ప్రభుత్వం అంటే ఇష్టం, Pawan kalyan గారు ఇంకా ప్లస్ అయినారు, బీజేపీ ఉంది. సో జగన్మోహన్ రెడ్డి చేసే తప్పులు నేను ఆ రోజు కూడా గెలవక ముందే చెప్పిన, నాకు థ్రెట్ ఉన్నప్పుడు నూట నలభై నుంచి నూట అరవై సీట్లు అన్న, అంటే నాకు నాకు Chandrababu నాయుడు గారి మీద ఉన్న ప్రేమ కన్నా అతని మీద ఉన్న ద్వేషం కూడా చాలా ఎక్కువ. ఎందుకంటే నేను నెల్లూరులో ఉండి పల్లెటూరుకి వెళ్ళి చూశాను కాబట్టి నాకు అర్థమైపోయింది, నేను ఎంతో కొంత ఉపయోగపడాలని చేశాను అంతే. నేను నాకు టీడీపీ అంటే ఇష్టం. నేను వెళ్ళి ఇప్పుడు కలిసి ఒక కండువా వేసుకోవాలంటే ఎంతసేపు నాకు వేసుకోలేనా? నేను పోయి వేయించుకో జాయిన్ హండ్రెడ్ పర్సెంట్ జాయిన్ అవుతాను.
అంటే జాయిన్ అయ్యే ఉద్దేశం లేదు.
జాయిన్ అయ్యే ఉద్దేశం లేదని నువ్వు అనబాక, దానికి ఒక సమయం ఉండాలా, సందర్భం ఉండాలా, వెళ్ళాలా.
జాయిన్ అవుతారా? ఇప్పటికే చాలామంది అడుగుంటారు కదా, మీరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పేరు ప్రస్తావిస్తూ ఉన్నారు, ఆయనతో పాటు కలిసి ప్రచారంలో పాల్గొన్నారు, రావయ్యా ఇంకా ఎందుకు లేటు అని చెప్పి అడగలేదా?
అవును అవును, నాకు నన్ను అడిగారా లేదా అన్నది నాకు పర్సనల్, కానీ నేను వెళ్తా అన్నది నిజం.
వెళ్తారు.
హండ్రెడ్ పర్సెంట్ వెళ్తాను, నేను టీడీపీలో ఉంటాను.
చాలా సీరియస్గా మాట్లాడుతూ ఉన్నారు మీరు మీడియాలో. మీకు బెదిరింపు కాల్స్ ఏమైనా వచ్చాయా?
వస్తానే ఉంటాయి రోజు.
రోజు వస్తూనే ఉంటాయా?
నవ్వుకొని ఊరుకోవడమే, అవన్నీ మనం పెద్ద సీరియస్గా తీసుకోకూడదు. ఈ ఫీల్డే అలాంటిది, పట్టించుకోకూడదు, వదిలేసేయాలంతే.
Thank you R P గారు.